నెల్లూరు రూరల్లోని పద్దెనిమిదో డివిజన్ కి సంబంధించి పేదలకు గవర్నమెంట్ స్కూల్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారని, ఒకవేళ వేరే స్కూల్కు వెళ్లామంటే చాలా దూరం అవటం వల్ల పేరెంట్స్ చదివించలేక ఖాళీగా ఉంచాల్సిన పరిస్థితి ఏర్పడిందని, పద్దెనిమిదో డివిజన్లో కనీసం పదివేల పైబడి కుటుంబాలు ఉన్నాయని, వాటిల్లో పేదవాళ్ళు నాలుగు వేల కుటుంబాలు ఉన్నాయని, పిల్లలకు దూరం అవటం వల్ల స్కూల్కి పంపటం అవటం లేదని తల్లిదండ్రులు తెలియజేయడంతో విద్యాశాఖ అధికారికి కాంగ్రెస్ పార్టీ నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి సంతకాల సేకరణ చేపట్టి విద్యాశాఖ అధికారికి ఇవ్వడం జరిగింది. దీంతో విద్యాశాఖ అధికారి సానుకూలంగా స్పందించి త్వరలో నిర్ణయం తీసుకుంటామని తెలియజేశారు.
లేదు, అసలు ఇన్స్ట్రక్షన్స్ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఓటర్స్ ఓన్లీ తల్లిదండ్రులు మాత్రమే, వాళ్ళే.
ఏదైతే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం యూపీఏ గవర్నమెంట్లో విద్యా హక్కు చట్టంలో భాగంగా ఈ యొక్క తల్లిదండ్రులను కూడా పాఠశాల యొక్క విద్యలో భాగంగా ఏర్పాటు చేస్తే దానికి జవాబుదారీతనం పెరుగుతుందని పాఠశాల విద్యా కమిటీల్ని ఉంచాలనే ఉద్దేశంతో రైట్ టు ఫ్రీ ఎడ్యుకేషన్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వ కూటమిలో విద్యాశాఖ వారు ఈరోజు రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించేందుకు రేపటి రోజున వారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఏదైతే పాఠశాలలు అనేటువంటివి సరస్వతి నిలయాలు, దేవాలయాలతో సమా సమానంగా ఉంటాయి, అక్కడ రాజకీయాలు ఉండకూడదు అనేటటువంటి ఉద్దేశం ఉండేటటువంటి పాఠశాలల్లో కూడా ఈరోజు అధికార పార్టీ నాయకులు వెళ్ళి అక్కడ మేము చెప్పిన వాళ్ళనే విద్యా కమిటీ చైర్మన్గా పెట్టాలని టీచర్లపైన ఒత్తిడి తేవడం, అదేవిధంగా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మేము చెప్పిన మనుషులకే మీరు చేతులు ఎత్తాలి, లేదనుకుంటే మీ సంక్షేమ పథకాలు ఆపేస్తామని బెదిరించే విధంగా రాష్ట్రంలో ఈరోజు విద్యా కమిటీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దీని మీద మేము డిఓ గారిని కలిసి సుస్పష్టంగా చెప్పాం, ఏ పార్టీ నాయకులను కానీ తల్లిదండ్రులు మినహా ఎవరిని కూడా పాఠశాలలోకి అనుమతించవద్దు, టీచర్ల మీద ఎటువంటి ఒత్తిడి లేకుండా ఆ పాఠశాలకు సంబంధించి ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఈ యొక్క విద్యార్థులకి జవాబుదారితనంగా ఉండి టీచర్లకి విద్యార్థులకి మధ్య ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ కమిటీ పరిష్కరించడానికి ఒక మంచి వాతావరణంలో మంచి వారిని ఎన్నుకునేటటువంటి వాతావరణం కల్పించాలని కోరడం జరిగింది. అదేవిధంగా రెండో అంశం G O number one one seven రద్దు చేయాలి అనేటటువంటి ఆలోచన ప్రభుత్వం తీసుకుంది. గత ప్రభుత్వం ఏదైతే మూడవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక సబ్జెక్ట్ టీచర్ అనేటటువంటి విధానాన్ని తీసుకొచ్చారు. ఒక ప్రభుత్వ పాఠశాలలో మూడవ తరగతి పిల్లవాడిని తీసుకొచ్చి దగ్గర ఉండేటటువంటి హై స్కూల్లో మెర్జ్ చేశారు. కానీ ఆ విద్యార్థులు ఆ మూడవ తరగతి పాఠశాలకు వెళ్ళేటటువంటి పిల్లవాడు ఆ బ్యాగ్ తగిలించుకుని దాదాపు కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఏ విధంగా పాఠశాలకు రావాలనేటటువంటి విషయం గత ప్రభుత్వం ఆలోచించలేదు. కాబట్టి మేము సుస్పష్టంగా చెప్తున్నాం, ఏదైతే ఈ ఏదైతే మూడవ తరగతి నుంచి ఎనిమిదవ తరగతి వరకు విద్యా వ్యవస్థలు మార్పులు చేశారో ఆ విద్యార్థులు ఏదైతే హ్యాబిటేషన్స్ నుంచి పాఠశాలకు వచ్చేదానికి రవాణా సదు సదుపాయం కల్పించాలని కోరుతున్నాం. అదేవిధంగా జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేసి మళ్ళీ తిరిగి మళ్ళీ మీరు ప్రైమరీ స్కూల్స్ని కనుక అప్గ్రేడ్ చేసే పని అయితే ఒక్కొక్క పంచాయతీలో కావచ్చు, ఒక హ్యామ్లెట్లో దాదాపు నాలుగైదు చిన్న చిన్న ప్రైమరీ స్కూల్స్ ఉండడం, అక్కడ ఒకటో ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కనీసం ఐదు మంది విద్యార్థులు కూడా ఉండకుండా ఉండడం, ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఆ క్లస్టర్లో ఉండేటటువంటి ఏవైతే పాఠశాలలు ప్రైమరీ ఎడ్యుకేషన్లో తక్కువ మంది ఉండేటటువంటి పిల్లల్ని నియర్ బై స్కూల్కి మెర్జ్ చేసి వాళ్ళకి రవాణా సదుపాయాలు కల్పిస్తే బాగుంటుంది తప్ప ఈ వన్ వన్ సెవెన్ రద్దు చేయడం కన్నా కూడా ఈ ఒకటి రెండు తరగతులు కూడా మళ్ళీ తీసుకొచ్చి ఒకటి నుంచి పది వరకు ఒకటే స్కూల్ లాగా ఒక కాంప్లెక్స్ లాగా ఏర్పాటు చేసి చుట్టుపక్కల విద్యార్థులకి రవాణా సదుపాయం కల్పించమని కోరడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలో చదివేటటువంటి విద్యార్థులకి ఏదైతే మేము సంపద సృష్టించిన తర్వాత సంక్షేమ పథకాలు ఇస్తామని ఈ కూటమి ప్రభుత్వం చెబుతుందో మేము డిమాండ్ చేస్తున్నాం. కనీసం పేద విద్యార్థులు ఉండేటటువంటి ప్రభుత్వ పాఠశాలలో ఉండే వాళ్ళకైనా కూడా ఈ విద్యా సంవత్సరం ఈ అమ్మ ఒడికి అదే అమ్మకు వందనం అనేటటువంటి పథకాన్ని ఖచ్చితంగా ఈ సంవత్సరమే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.